కృత్రిమ మేధ అన్నది డాక్టర్ కాదు, ఒక అసిస్టెంట్ మాత్రమే. ఆరోగ్య సంరక్షణలో కృత్రిమ మేధ ఏఐ భవిష్యత్తులో కీలక పాత్ర పోషిస్తుందని, రోగి తన మాతృభాషలో వైద్యుడితో మాట్లాడినట్టుగా కృత్రిమ మేధ మాట్లాడుకోవచ్చునని చెప్తున్నారు అనమాట. రోగ లక్షణాలు చెబుతూ ఉపశమనానికి కృత్రిమ సలహాలు సూచనలు ఇస్తుందని, అలాగని కృత్రిమ మేధను డాక్టర్గా భావించకూడదని అంటున్నారు. కృత్రిమ మేధ డాక్టర్ కాదని ఒక అసిస్టెంట్ మాత్రమేనని స్పష్టం చేస్తున్నారు. హైదరాబాద్లోని కృత్రిమ మేధ భాగస్వామిపై ఆరోగ్య సంరక్షణలో కృత్రిమ మేధ భాగస్వామిపై అంతర్జాతీయ సదస్సులో, వైద్య విజ్ఞాన సదస్సులో మేధావులందరూ వచ్చి చర్చిస్తున్నారు అన్నమాట. ఈ సందర్భంగా ఏఐ వినియోగంతో డ్రగ్స్ డిస్కవరీ, క్లినికల్ కేర్ సహా నాణ్యమైన వైద్య సేవలు అందించడం సాధ్యమని కూడా చెప్తున్నారు. ఆరోగ్య సంరక్షణ సంబంధించిన గూగుల్ ఏఐ మోడల్స్ను మాత్రమే అభివృద్ధి చేస్తుందని వివరిస్తున్నారు అనమాట. ఆయా ఏఐ మోడల్స్ను యశోద ఆసుపత్రి వంటి తమ భాగస్వామి అనుకూలమైన రీతిలో అప్లికేషన్గా రూపొందించుకుంటున్నాయని కూడా చెప్తున్నారు. తాము అభివృద్ధి చేసిన ఏఐ మోడల్స్ను కొన్ని టూల్స్ని వినియోగించి కంటి, మధుమేహ పరీక్షలు నిర్వహించి సమస్యను ఖచ్చితంగా తెలుసుకోవచ్చని చెప్తున్నారు. భవిష్యత్తులో ఏఐ అప్లికేషన్ రూపంలో మొబైల్ ఫోన్లు అందుబాటులోకి వస్తుందని, ఒక డాక్టర్తో మాట్లాడినట్టు రోగులు ఏఐతో మాట్లాడుకుంటారని, ఏ సలహాతో నిపుణులైన డాక్టర్ను సంప్రదించి మెరుగైన చికిత్స పొందవచ్చని స్పష్టం చేస్తున్నారు. అలాగని ఏ డాక్టర్ని చూడకూడదని స్పష్టంగా చేశారు. ఏఐని డాక్టర్గా చూడకూడదు అనమాట. ఏఐ మోడల్స్ అభివృద్ధి కీలకమైన సమాచారం కోసం గూగుల్ స్థానిక ప్రభుత్వం పనిచేస్తుందని కూడా చెప్తున్నారు. నిబంధనలు పాటిస్తూ పనిచేసేలా ఏఐ మోడల్ని అభివృద్ధి చేస్తున్నామని, అలాగే ఏపీ తెనాలి చెందిన వారు కూడా ఇందులో కృషి చేస్తున్నారని చెప్తున్నారు. కృత్రిమ ఆధారిత వైద్య ఆవిష్కరణలు కొత్త తరానికి శక్తినిస్తున్నాయని, ఆరోగ్య సంరక్షణ విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని చెప్తున్నారు. రోగ నిర్ధారణ, చికిత్స, రోగుల సంరక్షణలో కృత్రిమ మేధ అనేక విధాలా సహాయపడుతుందని చెప్తున్నారు. వ్యక్తిగత చికిత్స ప్రణాళిక రూపకల్పన, ఔషధాల అభివృద్ధిలో కీలకంగా మారాయని చెప్తున్నారు. ఔషధాల ఆవిష్కరణ, క్లినికల్ ట్రయల్స్లో ఆసుపత్రులు, డయాగ్నోస్టిక్లు, రోగుల సంరక్షణ సేవల్లో హైదరాబాద్ అత్యంత కీలకంగా మారింది. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న, అందుబాటులో ఉన్న ధరల్లో ఆరోగ్య సంరక్షణ అందించే గమ్యస్థానంగా హైదరాబాద్ నిలుస్తుందన్నమాట. క్లినికల్ ట్రయల్స్ నుంచి జెనోమిక్స్ వరకు భారీ డేటా సెట్లు కూడా కృత్రిమ సాయంతో వేగంగా విశ్లేషించి తక్కువ సమయంలో ఔషధాన్ని అభివృద్ధి చేయవచ్చని గూగుల్ చీఫ్ క్లినికల్ ఆఫీసర్ కూడా చెప్తున్నారు. ఖచ్చితమైన నిర్ధారణకు, అంటే వ్యాధిని ఖచ్చితంగా నిర్ధారించాలి, సరైన చికిత్స చేయడానికి, వ్యాధుల నివారణకు వేగవంతమైన మార్గాలు అందించిన కృత్రిమ తోడ్పడుతుందని కూడా చెప్తున్నారు. క్లినికల్ ప్రాక్టీస్లో కూడా కృత్రిమ అద్భుతం సృష్టిస్తుందని కూడా చెప్తున్నారు అనమాట. ఈ విధంగా కృత్రిమ మేధ భవిష్యత్తులోని కొత్త తరానికి శక్తినిస్తుంది అనమాట. ఇది ఒక డాక్టర్లా కాదు, ఒక అసిస్టెంట్ కింద భావించాలన్నమాట. ఇది దీని సలహాలు సూచనలు పాటిస్తూ మనం దీని సూచన సలహాలు తీసుకుంటూ మనం పనిచేయవచ్చు అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.